Please subscribe to our YouTube channel. Like and share this video.
పంచాయతనము అనేది కూడా ఆచార్య శంకరులు ఒక అద్భుతమైన సిద్ధాంతాన్ని ఏర్పాటు చేశారు. శాక్తేయులు శాక్తమని, శక్తి అని, గణాపత్యులు గణపతి అని, వైష్ణవులు విష్ణువు అని, శైవులు శివుడు అని, ఇలా ఎక్కడికక్కడ విభేదాలతో మానవుడు కుంగిపోవద్దు, విభేదాలతో కుంగిపో కుంగిపోవద్దు మానవుడు అని అందరూ ఏకాత్మతగా ఉండాలి. ఈ సృష్టిలో ఎవ్వరు ఎవరికన్నా తక్కువ కాదు, ఏ కులము ఏ కులము కన్నా గొప్పది కాదు, ఏ మతము ఏ మతము కన్నా గొప్పది కాదు. అందుకనే మన వాళ్ళు స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అన్నారు. ఇవాళ పరధర్మం వైపు పరుగులెత్తిపోతున్నది జాతి. ఏముందో అక్కడ ఏమీ లేదు, వీడికి తెలుసు. బొట్టు పెట్టుకునేవాడికి పెట్టుకోవద్దురా అంటే సుఖం, ఏమీ లేదు. పెట్టుకోమంటే కష్టం, కానీ వీడికి తుడిచేయరా అంటే సుఖం. అసలు పెట్టుకుంటే కదా తుడవడానికి. కాబట్టి గాజులు వేసుకునే అమ్మకు వేసుకోవద్దు అంటే సుఖం. బొట్టు పెట్టుకోకుండా గాజులు వేసుకోకుండా ఏమి జాతి, ఏమి హేయమైన స్థితి, ఏమి మతము, వీడి తలకాయ మతము. ఏం చేస్తాడు ఇది పెట్టుకుని నెత్తిన, ఏం ఊరేగుతాడు? అందువల్ల అశోభనమైనటువంటి వైపు పరుగులు పెడుతున్నారు. దీనిలో ఉన్న గొప్పతనం తెలియక ఏదో తాత్కాలికమైన ఆకర్షణలకు లొంగి ఇట్లా అయిపోతున్నటువంటి స్థితిలో ఇంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో కాబట్టి అంతా ఒకటే అంతా ఒకటే అని ఓట్ల కోసం రాజకీయ నాయకులు మాట్లాడే దుస్థితి ఏర్పడింది. ఎవరికి ధర్మము లేదు, జాతి లేదు. లోపల ప్రతి వాడికి భీతి ఉన్నది మళ్ళీ, కానీ బయటికి వాడు ఏ ఓట్ల కోసమో పరిగెత్తిపోవాలి, వాడి దురదృష్టం అటువంటిది. మనం అట్లా అయిపోవద్దు. తక్కిన వాళ్ళు ఎవరు స్వార్థాన్ని నెత్తినేసుకోవద్దు. వీలైనంత దేయం దీన జనాయ చ విత్తం గేయం గీతా నామ సహస్రం నేయం సజ్జన సంగే చిత్తం. దేయం దీనజనాయ చ విత్తం. ఆచార్య శంకరుల కన్నా గొప్ప సోషలిస్టు, గొప్ప కార్ల్ మార్క్స్ లేడు. నిన్న మొన్న పుట్టాడు కార్ల్ మార్క్స్. ఓ వంద మంది కార్ల్ మార్క్స్ తో సమానం ఆచార్య శంకరులు. ఓ వంద వెయ్యి మంది లెనిన్లు పుట్టాలి ఒక ఆచార్య శంకరుడి కోసం. ఆయన బోధించినంత సమతా భావన ప్రపంచంలో ఏ మహానుభావుడు చెప్పలేదు. ప్రపంచానికంతా ఆయన దారి చూపించాడు. ఎందుకంటే అంత గొప్పగా అద్భుతమైన కవిత్వం చెప్పాడనుకుంటున్న ఆ విప్లవాత్మకమైన ఒక మహా మార్గాన్ని సృష్టించిన శ్రీశ్రీ పదండి ముందుకు పదండి తోసుకు పదండి పోతాం పై పైకి అంటే ఎట్లా రాశావయ్యా అంటే రహస్యంలో నాకు ఆచార్య శంకరుల భజగోవిందం స్ఫూర్తి అన్నాడు. అది రహస్యం.
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి ప్రీకరణే. ఇప్పుడు చూడండి, పదండి పోదాం పై పైకి అదే రాశాడు. కాబట్టి జాతిని కొత్త కొత్త మార్గాలు నడిపించినారనుకున్న అనేకుల మహాత్ములకు మార్గదర్శి మహర్షి ఆచార్య శంకరులు. ఊరికే ఆయన పేరు తలిస్తే చాలు వాడి కవిత్వం వస్తుంది, కొత్తదారి వస్తుంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.